నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, భవానీమాల విశిష్టత ఏంటి? ఆ మాల వేసుకున్న వాళ్ళు పాటించాల్సిన నియమాలు ఏంటి? మా ప్రేక్షకులందరికీ తెలియజేస్తారా?
ఈ దసరాల్లోనే అమ్మవారిని భవానీ రూపంగా ఒక మాలధారణ చేసి నియమంతో అమ్మవారి రూపంగానే యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత అని ఆకలి ఏ ప్రాణికుందో అన్నీ కూడా అమ్మవారి స్వరూపాలే అని చెప్తున్నారు. ఇలా కనిపించేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా అమ్మవారి రూపంగానే చూసి వాళ్ళు కోపతాపాలకి లోనవ్వకుండా, ఈర్ష్యాసూయలకు లోనవ్వకుండా ఒక సాధన చేయడానికి పెట్టు పెట్టినటువంటిది ఈ దీక్ష అంటే. దీక్ష అంటే ఒక నియమానికి కట్టుబడడం. నేను కోపం తెచ్చుకోకూడదు అనేటటువంటి నియమానికి కట్టుబడినప్పుడు ఎంతమంది నాకు రెచ్చగొడుతున్నా నేను కోపం తెచ్చుకోకూడదు. అప్పుడు దీక్షని పాటిస్తున్నవాడిని అవుతా. రెచ్చిపోయాను అంటే కో దీక్ష భంగం అయినట్లు లెక్క.
భంగమైనట్టు.
అలా ఈ దీక్షలన్నీ కూడా దేవీమయంగా చేయాలి అని భవానీ దీక్షని పెద్దలందరూ కూడా కొంతమంది ఆ విజయవాడ ప్రాంతంలో దాన్ని ప్రారంభం చేశారు. దాన్ని మంచిదే, ఏ దీక్ష అయినా సరే దీక్షగా ఉండడం చాలా మంచిదే.
ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చు.
దానికి అందరూ కూడా ఆడ మగ తేడా లేకుండా అందరూ కూడా దాన్ని వేసుకోవడం పెట్టుకున్నారు. అయితే ఈ నియమాల్లో ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తుంది కాబట్టి ఆ ఇబ్బందులు లోపల లేకుండా పదకొండు రోజులను లేకపోతే నవరాత్రులో తొమ్మిది రోజులు కూడా దీక్ష చేసి మా మా విజయదశమికి విసర్జన చేసేటటువంటి దీక్షలు కొన్ని ఉన్నాయి. లేదా ఇరవై అర్ధమండల దీక్ష అని ఇరవై ఒక్క రోజులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, నలభై ఒక్క రోజులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. సరే, ఇవి ఈ దీక్షలు ఎవరెవరు ఆ నియమాలతో వాళ్ళు పెట్టుకున్నారు భక్తి కోసం పెట్టుకున్న వీటిలో ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే నియమము, ఆహార నియమము అని మనం పెట్టుకున్నాం. చాలామంది ఆ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు వస్త్రాలు ధరించి, మాలలు ధరించి, మూడు పూట్లా కూడా స్నానం చేసి ఒక పీఠాన్ని పెట్టుకుని ఉదయము సాయంత్రము దానికి భో పూజాధికాలు చేసి భోజనాలు కూడా ఎలా పడితే అలా తినకూడదని, ఆ భోజనాలు కూడా శుచిగా శుభ్రతగా చేసేటటువంటి గృహాల్లోనే దేవతా నివేదితాన్నాన్నే స్వీకరిస్తూ నియమంగా ఉంటారు. కానీ వీటిల్లో ఎంత నియమంగా మనం ఉంటున్నామో అంత ప్రభావం ఇందాక మనం చెప్పుకున్నట్లు దీక్ష వల్ల వస్తుంది. దైవం దీక్షారూపంగా ఉంటుంది. మనం పెట్టే నియమంలోనే దైవం ఉంది. ఆ పవర్ అంతా కూడా నియమంలోంచే వస్తుంది. ఇప్పుడు కనుక ఈ నియమాల్లో అపచారం కనుక చేసినట్లయితే అటువంటి ఘోరమైనటువంటి కష్టాలు కూడా వస్తుంటాయి. అందువల్లే చాలామంది ఆహార నియమాలు పాటిస్తున్నప్పుడు మేము హోటల్స్లో అక్కడ తినమండి, కొంచెం ఎవరైనా భిక్ష చేస్తేనే తింటాము అని పెట్టుకుంటారు. కానీ వాటిల్లో నిషిద్ధ పదార్థాలు కొన్ని ఉన్నాయి. అంటే not only non vegetarian వదిలిపెట్టమనే ఒకటే కాదు, ఆనియన్ గార్లిక్ కూడా తినకూడదు ఈ దీక్షలో ఉండి. చాలామంది పాపం తెలియక ఆనియన్ గార్లిక్ అది కూడా వెజిటేరియన్ అనుకుంటున్నారు. కానీ ఆనియన్ అండ్ గార్లిక్ ఎప్పుడూ కూడా అంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏ దీక్షలోనూ పూజలో కూడా పనికిరావు.
ఏ దీక్షలోనూ ఉల్లిపాయ వెల్లుల్లి తిన
అందువల్లే ఇటీవల కాలంలో చూసి చాలా చోట్ల ఆశ్చర్యపోతున్నాం మేమే, దేవతకి నివేదన చేసిన వాటిలో కూడా ఉల్లిపాయలు వేసి నివేదన చేస్తున్నారు. మహాపాపాలు వస్తాయి దానివల్ల.
ఉల్లిపాయ వేసేస్తున్నారు.
పులిహోరలో కూడా వెల్లుల్లి కలుపుతున్నారు.
అంటే మనం తినలేవు కదా అని దేవత కూడా తినాలని బలవంతం చేయడం అనేది చాలా తప్పుడు పని. ఉల్లిపాయ వెల్లుల్లిపై ఎప్పుడూ కూడా శాస్త్రీయతకి చాలా దూరంగా ఉన్నటువంటి వస్తువులు. వాటి గురించి చెప్పుకుంటే నిషేధ ద్రవ్యాలు అని కొన్ని ఉన్నాయి. ఇప్పుడు గోంగూర లాంటి వస్తువుల గురించి మన శాస్త్రాల్లో చెప్పలేదు. వంకాయ గురించి మాట్లాడారు. కొత్త కొత్తగా కొన్ని కొన్ని మన డ్రాగన్ ఫ్రూట్ అని ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్ మరి పూజలకు పనిచేస్తుందా అంటే పనిచేస్తుందని చెప్పలేము, పనిచెయ్యదని చెప్పలేము. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ యొక్క ప్రస్తావన మన శాస్త్రాల్లో లేదు. అది ఆధునికంగా సృష్టింపబడినటువంటి వస్తువు. అంటే చెప్పలేదు కాబట్టి మరి దాన్ని తీసుకోవచ్చా అంటే చెప్పిన వస్తువులు మాత్రమే మనం చేయాలి. కొత్త కొత్తవి సృష్టించి చేస్తాము అంటే పూర్వకాలంలో ఇలాగే విశ్వామిత్రుడు కూడా ఒక తపస్సు చేసి అహంకారానికి పోయి త్రిశంకు అనేటువంటి వాడిని స్వర్గానికి ఇక్కడి నుంచి పంపిద్దామని స్వర్గంలోకి రానివ్వకపోతే నేను కొత్త సృష్టి చేస్తాను అని త్రిశంకు స్వర్గాన్ని నిర్మాణం చేసేట. ఇటువంటి వస్తువులన్నీ అక్కడ సృష్టించేట ఆయన. ఆ వస్తువులు ఏమీ కూడా పూజానికి పూజలకి పనిచేయమని చెప్పేశారు. అంటే మానవ నిర్మితమైనవేవి కూడా పూజలకి పనిచేయవు. దైవానికి పూజ చేయాలంటే దైవమే సృష్టించుకోవాలి ఆ వస్తువుల్ని. అందువల్ల స్వతసిద్ధంగా ప్రకృతి సిద్ధంగా పుట్టినటువంటి వస్తువుల్ని చేయమని మనం తెలుసుకోవాలి. వీటిల్లో ఉల్లి వెల్లుల్లి అనేటువంటి రెండూ కూడా అదే శాస్త్రం నిషిద్ధం చేసింది పూజాధికారికి. అందువల్ల పూజల్లో పాల్గొనేవాళ్ళు ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుందాము అని అనుకున్నప్పుడు ఆ రోజు ఉల్లి వెల్లుల్లిపాయ అనేవి తినకూడదు ఎవరు కూడా. తిన్నప్పుడు తింటే ఏమవుతుందంటే ఆ రోజు చేసిన పూజా ఫలితం అంతా కూడా హరించుకుపోతుందిట. అందువల్ల ఆ పరి అవి తినకుండా ఈ దీక్షలో కూడా అవి తినడం వల్ల పుణ్యం పోవడమే కాక దీక్షలో ఉంటూ అటువంటివి తినడం వల్ల దుష్పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే చాలామంది సీమోల్లంఘనం చేయకూడదు అంటారంటే ఆ ఊరిని పెట్టుకుని ఆ ఊరి నుంచి వేరే దగ్గరికి వెళ్ళకూడదు అంటే ఆ ఏముందిలే ఇక్కడ అని అక్కడ పెట్టుకుని వేరే వేరే ఊళ్ళకి వెళ్ళొస్తుంటారు. అది ఎటువంటిది అంటే పడుకున్న సింహాన్ని లేపడంట. అమ్మవారి అనేటువంటిది ఎంత శాంతమూర్తో, ఇంతమంది రాక్షసుల్ని సంహారం చేసేటప్పుడు అంత ఉగ్రమూర్తిగా కూడా ఉంది. రెండు కోపము శాంతము కూడా ఆవిడలోనే ఉన్నాయి.
శాంత స్వరూపము, ఉగ్రరూపం.
అయితే కోపం ఎందుకు వస్తుంది అమ్మవారికి? తప్పు చేసినప్పుడు వస్తుంది. నేను నియమం పెట్టుకుని దాన్ని నేను చేయకపోతే నా మీద కూడా అమ్మవారి కోపం వస్తుంది. ఆ బిడ్డల మీద అమ్మవారి కోపం వస్తుందా అండి అంటాం. రాదా, మీకు పిల్లలుంటే ఆ పిల్లలు తప్పుడు మార్గంలోకి వెళితే మీరు నాలుగు కొట్టరా? కోపంతోనే కొడతాం. ఎందుకు కొడతాం? వాళ్ళు పాడవుతున్నారనే ప్రేమతోనే, ప్రేమలోనే కోపం కూడా ఉంది. అలా అమ్మవారు మనం నియమాలు ఎప్పుడైతే పాటించకుండా పక్క పడదోవ పడుతూ ఉంటామో ఈ నియమాలు పాటించకపోవడం అనే దానివల్ల మనం పాపం అనుభవించాలి కాబట్టి ఆ పాపాన్ని కష్టరూపంగా ఇచ్చేస్తూ ఉంటుందిట. అందువల్ల కష్టాలు వచ్చి లేనిపోని విపత్తులు మన మీదకి రాకుండా ఉండాలంటే దీక్ష పెట్టుకున్నాము అంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం చాలా నియమంగా ఉండాలి.
నియమాలు పాటించాలి.
నియమంగానే ఉండలేనండి నేను నమస్కారం చేసుకోండి, దీక్షల జోలికి వెళ్ళొద్దు. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నియమంగా ఉండాలి. అక్కడికి వెళుతూ ఎలా పడితే అలా మాట్లాడరు. నిజంగా భవానీ దీక్షాధారులను చాలామంది చూశాను. వాళ్ళు ఎవరిని పిలిచినా అమ్మా భవానీ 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 ఎందుకు ఇలా పిలవమన్నారంటే వాళ్ళు ఎవరిని చూసినా సొంత భార్యని పిల్లల్ని ఎవరిని చూసినా అమ్మవారిగానే తలచాలి, వేరే భావన లేదు. ఒక శత్రువు వచ్చి కూర్చుంటాడు దీక్షాధారుడ భవానీమాల దీక్ష వేసుకున్న వాళ్ళ పక్కన, శత్రువుగా చూడకూడదుట, భవానీగానే చూడాలి. దానిని అను అభ్యాసం చేసుకోవడం కోసం పెట్టినటువంటివి ఈ నియమాలు. అందువల్ల ఈ భవానీ నియమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పాటించి పాటిస్తే అమ్మవారి అనుగ్రహం చాలా క్షిప్రంగా వస్తుంది. ఇది ఎంతోమంది చిన్న చిన్న పాపం చిన్న రిక్షా నడుపుకునే వాళ్ళు, చిన్న చిన్న కూలి పనులు చేసుకునేవాళ్ళు, మరి వాళ్ళు పెద్ద పెద్ద పూజలు చేయాలి, క్షేత్రాలకు వెళ్ళాలంటే వాళ్ళ ఒకరోజు క్షేత్రానికి వెళితే వాడికి ఆదాయం ఉండదు, రెక్కాడితే కానీ డొక్కాడదు.
హ్మ్.
అటువంటి వాళ్ళు వారి దగ్గర ఉన్నటువంటి చిన్న దేవాలయంలో ఈ దీక్షని వేసుకుని నలభై రోజులు నియమంగా ఉండి నలభై ఒక్క రోజు ఆ సంవత్సరంలో దాచుకున్న డబ్బంతా కూడబెట్టుకుని ఆ నడుచుకుంటూ నడుచుకుంటూ చిన్న చిన్న బస్సులో రిజర్వేషన్లు చేసుకుని పాపం వెళ్ళలేరు వాళ్ళు. ఏది తక్కువ దొరుకుతుంది, ఏది ట్రైన్ దొరుకుతుంది, తక్కువ జనరల్ బోగీలో ఒళ్ళు హోనం చేసుకుని అక్కడికి వెళ్ళి అక్కడ కూడా కింద నుంచి పైదాకా ఆటోలకు మళ్ళీ ఛార్జీలు పెడితే పెట్టుకోలేని పరిస్థితుల్లో కాలినడకనే పైదాకా వెళ్ళి అమ్మవారిని ఒక క్షణం దర్శనం చేసుకుని రావడంతోనే వాళ్ళ కుటుంబంలో పెద్ద పెద్ద సమస్యలు సహి సహితంగా పోయాయి కేవలం దీక్ష వల్ల.
తీరిపోతాయి.
ఎందుకు దీక్షకు ఎందుకు గొప్పతనం అంటే నియమంగా ప్రేమతో భగవంతుడు మనం ఎంత నియమంగా చేసాం, ఎంత ప్రేమతో చేసాం అనేది చూస్తాడు.
హ్మ్.
చేసిన నియమంతో ఆ భవానీమాల వేసుకుని భర్త తనల్ని పట్టించుకోవట్లేదు, ఎంతో కాలం నుంచి వదిలేసి వెళ్ళిపోయాడే అని బాధపడుతున్న ఒక ఒక ఆడమనిషి ఈ భవానీమాల వేసుకుని అమ్మవారి అనుగ్రహంతో మళ్ళీ ఆ భర్తని తిరిగి పొంది వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉన్న సంఘటనలు ఒకటేమిటి, ఇలా వేసుకున్న వాళ్ళని అడిగితే వందల వేల సంఘటనలు మీకు చెప్తారు. అంటే దీక్షకు అంత పవర్ఫుల్ పవర్ ఉంది.
హ్మ్.
కానీ ఈ దీక్ష సరిగ్గా కనుక పాటించకపోతే ఎంత మంచి జరుగుతుందో అంత వ్యతిరేక ఫలితాలు కూడా వస్తాయి.
అదా!
అందువల్ల bhavani dheeksha ఈ శరన్నవరాత్రుల్లో చాలా మంచిది. అంటే దీక్ష వేసుకుంటేనేనా అంటే తొమ్మిది రోజులు ఇందాక చెప్పినటువంటి దీక్ష నియమాలతో ఉన్న bhavani dheeksha వేసుకుంటే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితాలే వస్తాయి.
హ్మ్. అంటే ఈ భవానీమాల ఈ శరన్నవరాత్రుల సమయంలోనే వేసుకోవాలా గురుగారు? లేదా సంవత్సరంలో ఎప్పుడైనా వేసుకోవచ్చా?
అలా ఏం లేదమ్మా. ఈ శరన్నవరాత్రుల్లో వేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం, శక్తి సంపాదన దినాలు కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ సంవత్సరంలో ఎప్పుడైనా సరే భవానీమాల వేసుకోవచ్చు. దీనికి మూఢదోషం ఉంటుంది. మూఢాలలో ఏ మాలలు దీక్షలు పనిచేయవు కాబట్టి మూఢాలు వచ్చినప్పుడు దీక్షలు వేసుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చైత్రమాసంలో వేసుకోవచ్చు, వైశాఖ మాసంలో వేసు వేసుకోవచ్చు, కార్తీక మాసంలో, మార్గశిర మాసంలో వేసుకోవచ్చు.
హ్మ్.
ఇది పుష్యమాసం పనికిరాదు, మాఘ ఫాల్గుణాల్లో వేసుకోవచ్చు.
హ్మ్.
ఈ దీక్షగా పెట్టుకుని మనం ఒక దేవతని ప్రతినిత్యము ఒకే సమయానికి ఒకే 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 ప్రదేశంలో ఆచరించడం అనేటువంటిది దీక్ష.
హ్మ్.
ఆ దీక్ష కోసం ఎటువంటి రోజైనా మనం తీసుకోవచ్చు.
హ్మ్. తీసుకోవచ్చు.
విశేషం ఏంటంటే ఈ తొమ్మిది రోజుల్లో ఇంకా ఎక్కువ ఫలితాలు వస్తూ ఉంటాయి.
హ్మ్. చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.